ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు సామెతలు మూడో అధ్యాయం ముప్పై మూడో వచనం. నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. దావీదు అత్యాసక్తితో మందసమును కొత్త బండి మీద ఎక్కించాడు. మందసాన్ని కహాతీయుల భుజం మీద మోయాలి. జాగ్రత్త. ఈ రోజుల్లో కొత్త పద్ధతులు, కొత్త బోధలు వచ్చాయి. సిలువ మోస్తూ మనం ఆయనను వెంబడించాలి. ఎడ్ల కాలు జారితే మందసాన్ని పట్టుకోబోయిన ఉజ్జా చనిపోయాడు. అప్పుడు దావీదు భయపడి మందసాన్ని ఓబేదెదోము ఇంట పెట్టాడు. మూడు నెలలు అతడి ఇంట నుండగా దేవుడు ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించెను. రెండో సమూయేలు ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో మందసమనగా దేవుని సన్నిధి, అది అబీనాదాబు ఇంట ఉండగా ఈ మాట రాయబడలేదు. దేవునికి అక్షరాల లోబడుతూ ప్రేమిస్తూ ఆయన సన్నిధిని ఎవరైతే ఘనపరుస్తారో వారిని దేవుడు ఆశీర్వదిస్తారు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి.